Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను.
ఈసారి సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ తెచ్చాను.
ఈరోజైతే స్నాక్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఆయిల్ కూడా కొనుక్కొచ్చుకున్నాను.
కేజీ ప్యాకెట్ 1 లీటర్ కేజీ ప్యాకెట్ తెచ్చాను.
ఈ ప్యాకెట్ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. లీటర్ ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాను, కేజీ ప్యాకెట్.
ఇది కూడా అంతే, కేజీ ప్యాకెట్.
పోయినసారి ఏంటంటే పామ్ ఆయిల్ ప్యాకెట్ తెచ్చానండి, అర కేజీ తెచ్చి అప్పుడు చేశాను. అప్పుడు రేట్ వచ్చి పామ్ ఆయిల్ వచ్చి
ఇప్పుడు వేపుతున్నాను.
65 తీసుకున్నారు, 68 తీసుకున్నారండి, 68 రూపాయలు తీసుకున్నారు. ఇంకా ఇదైతే కేజీ ప్యాకెట్ 155 తీసుకుంటున్నారు. రెండింటికి వేరియేషన్ 30 రూపీస్ అలా వస్తుంది అంతేనండి. అందుకోసం ఏంటంటే ఇంకా ఒక్కొక్కరు కామెంట్లో కూడా పామ్ ఆయిల్ వాడకండి అని చెప్తున్నారనమాట ఒక సిస్టర్ అయితే. సరే వేరియేషన్ చూద్దాం దానికి దీనికి అన్నీ చూస్తే 30 రూపీస్ ఉంది. ఇంకా అందుకోసం ఇంకా ఇదే తీసుకొచ్చాను, సన్ఫ్లవర్ ఆయిలే తెచ్చానమాట. కార్న్ఫ్లెక్స్ కూడా కేజీ తీసుకొచ్చుకున్నాను, మొన్న చూపించాను కదా వీడియోలో. ఇంక ఈరోజైతే కార్న్ఫ్లెక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా వేపటం అవన్నీ కూడా ఇంకా మీకు ప్రాసెస్ ఎలా చేయాలనేది కూడా ఇదివరకు వీడియోలో ఒకటి పెట్టాను మీకు. ఏం లేదండి, ఆయిల్ పెట్టేసేసి ఈ కార్న్ఫ్లెక్స్ ఇంకా వేపుకోవటమే. గొట్టాలు అప్పడాలు ఎలా వేపుకుంటామో సేమ్ అలానే అనమాట వేపుకుంటాను. అలా వేయించిన తర్వాత కొంచెం నా దగ్గర దాల్ముడి ఉన్నాయి అనమాట, అవి వేసి ఇందులో ఇంకా ఉప్పు కారం అవి వేసి కలుపుతాను. వేసుకోవచ్చు, ఇంకా శనక్కాయ పప్పులు చక్రాలు అలాంటివి కూడా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంతవరకు వేసి కలిపేసి ఇంకా ప్యాకెట్స్లో అయితే అన్నీ కూడా వేసి రెడీ చేసుకుంటానండి. ఇంకా అన్నీ కూడా సీలింగ్ చేసేసుకుంటాను. ఎక్కువగా కొంచెం కార్న్ఫ్లెక్సే ఎక్కువగా వెళ్తున్నాయంట, కార్న్ఫ్లెక్స్ చేయమని చెప్తున్నారు. అందుకోసం ఒక 4 అట్టలు అలా అయ్యాయి అనమాట. ఇప్పుడు వేపినవి అన్నీ కూడా నాకైతే 4 అట్టలు అలా అయ్యాయి. ఇంకా సీలింగ్ అన్నీ చేశాను. ఇంకా ఇప్పుడైతే పిన్స్ అన్నీ కూడా కొట్టేసుకుంటున్నాను. ఒక అట్టకైతే నేను 10 ప్యాకెట్స్ కొడతానండి. అంటే మనకి వాళ్ళకైతే 50 రూపీస్ అలా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి వచ్చి 5 రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు, నేనైతే 4 రూపీస్కి వాళ్ళకి ఇస్తానన్నమాట. అలా ఉంటుంది. ఇంకా అన్ని ఐటమ్స్ కూడా అంతేనండి. డైలీ చూసే వాళ్ళకి నేను ఎలా ఇస్తాను, ఏమేమి చేస్తాను అన్నీ తెలుసు. కొత్త వాళ్ళు రోజుకొకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది నేను చేసేది అని ఇంత వివరంగా అన్నీ కూడా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, కార్న్ఫ్లెక్స్ ఇప్పుడు ఒక అట్టకైతే ఎన్ని కొట్టాను, 10 ప్యాకెట్స్ అయితే కొట్టి రెడీ చేసేసుకున్నాను. మసాలా దినుసులు కనుకోండి, మనం లబ్బర్ కొడితే ఆగిద్ది అనమాట. వెయిట్ తక్కువగానే ఉంటాయి కాబట్టి. వెయిట్ ఇవి ఎక్కువగా ఉన్న వాటి అన్నిటికీ కూడా ఖచ్చితంగా మనం తాడు అనేది ఖచ్చితంగా కట్టుకోవాలండి. ఇవి అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇంకా అన్నీ ఒకేసారి తాడు అయితే కట్టేస్తాను.
ఇంకా వీటితో పాటు నేను ఇంకా దాల్ముడి, ఖర్జూరం, రెడ్ బఠానీ, గ్రీన్ బఠానీ అయితే తేవట్లేదండి, అసలు పోవట్లేదు అవి. ఏంటంటే ఇదివరకు 10 ఐటమ్స్ అలా ఉండేవి నా దగ్గర అన్నిటితో కలుపుకుంటే. ఇప్పుడు ఇంకా ఐటమ్స్ అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే దాల్ముడి విడిగా చేసేదాన్ని నేను, అవి వెళ్ళట్లేదు. తర్వాత గ్రీన్ బఠానీ కూడా వెళ్ళట్లేదు. ఆ రెండు అసలు తేలేదనమాట ఈసారి. ఇంకా రెడ్ బఠానీ అయితే ఈసారి రెడ్ బఠానీ కూడా అంతగా కొంచెం డల్గా వెళ్తుంది. చూసి ఈసారి వెళ్ళేదాన్ని బట్టి ఇంకా అది కూడా ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎక్కువగా వెళ్ళే ఐటెం ఏంటంటే పల్లీలు. పల్లీ పకోడీ ఒకటి, కారం పల్లీలు ఒకటి, ఇవి ఈ కార్న్ఫ్లెక్స్, తర్వాత ఖర్జూరము, తర్వాత డ్రై ఫ్రూట్స్, మామూలు బఠానీ శనగలు అవి చేస్తున్నానండి. ఈ ఐటమ్సే చేస్తున్నాను అనమాట. ఇంకా బఠానీ ఐటమ్స్ అయితే ఇంకా ఆపేసేద్దాం అనుకుంటున్నాం. మనం వేస్ట్ కదా, మనం అన్నీ తెచ్చుకొని చేసుకోవటం వల్ల వెళ్ళట్లేదు అనుకోండి. అవి ఆయిల్లో వేయించడం వల్ల ఏంటంటే కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఉక్కోసంలాగా ఆయిల్ స్మెల్ తెలిసిపోతుంది కదా, అందుకోసం ఇంకా అవి వెళ్ళట్లేదు అనమాట. అందుకోసము ఇంకా అవి అయితే ఆపేసేసాను. గ్రీన్ బఠానీ దాల్ముడి ఆల్రెడీ ఆపేసాను నేను చేయటం. ఇంకా రెడ్ బఠానీ అయితే మొన్న కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఇంకా అవి ఇంతాక చేస్తానన్నమాట. ఇంకా అవి కూడా వెళ్ళేదాన్ని బట్టి తెచ్చుకుంటాను, లేకపోతే ఇంకా అవి కూడా ఆపేస్తాను. ఇంకా ప్రస్తుతానికి ఈ ఐటమ్సే చేసిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా వీటికి పంచింగ్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ పంచింగ్ది వేసేది లేనప్పుడు ఏం చేశానంటే పిన్నితో పెన్ను తీసుకొని రెండు వైపులా ఇలా కన్నాలుగా పొడిచి వైర్ అయితే కట్టేదాన్ని. అయితే ఇంక ఇప్పుడు పంచింగ్ మిషన్ కొనుక్కున్న తర్వాత ఇంకేంటంటే డైరెక్ట్గా ఒక హోలే పెట్టేసి ఇంకా తాడైతే కొంచెం పొడుగ్గా కట్టమంటున్నారు. అందుకని పాతవన్నీ కూడా చిన్న చిన్నగా ఉండేవి, ఇంకా అవన్నీ కూడా కట్ చేసి కొత్తగా పెద్ద తాడైతే కడుతున్నాను అనమాట. ఆల్రెడీ పాత అట్టలు 2-3 మా నాన్న తీసేసి ఇస్తూ ఉంటారు, ఇంకా వాటికే కొట్టుతానమాట. అట్టలు నీట్గా ఉన్నాయి అనుకోండి కొడతాను, వేస్ట్గా పాడైపోయినాయి అంటే మటుకు ఇంకా నేను కూడా తీసేస్తాను. ఇప్పుడు ఏంటంటే బిర్యానీ మసాలా ప్యాకెట్స్ చేస్తున్నాను కదా, వాటికి అడుగున ఈ అట్టలు అయితే వేయాలి. మామూలుగా అయితే పేరులతో ఉన్నవి అట్టలు అయితే వేయాలి. నేను ఇంకా అవన్నీ ఏం కొనుక్కొచ్చుకోవట్లేదు, ఇవే సైజ్ కట్ చేసి వేస్ట్ అట్టలు నా దగ్గర ఉంటాయి కదా, ఆ పాత అట్టలు మా నాన్న ఇచ్చినవి, మా నాన్న షాపులో ఇచ్చాయి, ఇంకా అవి అయితే కొడుతున్నాను అనమాట. అలానే అందరికీ ఏంటంటే పెద్ద డౌట్ ఒకటి అడుగుతున్నారు, ఇవి అసలు ఎక్కడిస్తారు, మీరు ఎక్కడ కొంటారు, ఇవి మసాలా దినుసులు కూడా అసలు ఆర్డర్ ఎలా తెచ్చుకుంటారు, అసలు ఎక్కడ ఇస్తారు అంటున్నారు, వాళ్ళకి తెలియట్లేదు. అందుకోసం చెప్తున్నాను. ఏంటంటే ఇవి అన్నీ కూడా మసాలా దినుసులన్నీ కూడా కిరాణా షాపులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద డీమార్ట్లు సూపర్ మార్కెట్లు కాకుండా ఒక విలేజ్లో షాపులు ఉంటాయి కదా, అలా విడిగా కిరాణా షాపులు ఉండే షాపుల్లో మసాలా దినుసులన్నీ తీసుకుంటారు. అలానే ఇవి ఓన్లీ స్నాక్ ఐటమ్స్ కొన్ని కొట్లు ఉంటాయి, పిల్లలు కొనుక్కునే కావచ్చు, ఆ షాపుల్లో ఈ ఐటమ్స్ అయితే ఇస్తానండి. ఈ ఐటమ్స్ వేరే షాపులో ఇస్తాను, అలానే మసాలా దినుసులు వేరే షాపుల్లో ఇస్తాను. అవి వేరే షాపులు, ఇవి వేరే షాపులు. ఇవన్నీ ఓన్లీ స్నాక్ ఐటమ్స్ పిల్లలు కొనుక్కునే కొట్లు కొన్ని ఉంటాయి చిన్న చిన్నవి, అవి ఈ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఇస్తాను. మసాలా దినుసులు మట్టుకి ఓన్లీ కిరాణా షాపుల్లో వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడైతే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ అడుగుతూ ఉంటారు, వాళ్ళకు కూడా నేను మ్యాక్సిమం రిప్లై ఇచ్చేస్తాను వెంటనే. అయినా అర్థం కావట్లేదు అని అనుకుంటే కనుక ఇలా వీడియోలో చెప్తూ ఉంటానండి, అర్థం చేసుకోండి. ఇంకా ఇప్పుడు మిగతా అట్టలన్నిటికి కూడా ఇలా వైర్లన్నిటికి కూడా కట్టేసుకుంటానండి. సింపులేనండి, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువసేపు కూర్చొని చేయటం కదా ఈ వర్క్ అంతా, కనిపించినంత ఈజీగా అయితే ఉండదన్నమాట. కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వస్తూ ఉండిద్ది కూర్చొని చేసి చేసి ఉండటం వల్ల అలా ఉంటుంది. ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను, అన్నిటికైతే కట్టేసేసాను అనమాట తాళ్ళు అయితే. ఇంకా అన్నీ కూడా సర్దేసుకుంటాను. సర్ది ఇంకా ఎప్పుడు నేను వెళ్ళేటప్పుడైతే ఇంకా వాళ్ళకైతే తీసుకువెళ్ళి ఇచ్చేస్తానన్నమాట. వాళ్ళు ఏం అడిగితే అన్నీ కూడా 1 2 అలా చొప్పున అన్నీ కూడా సంచిలో సర్దుకుంటాను. లైన్కి వెళ్ళినప్పుడు మసాలా దినుసులు ఒక సంచిలో, ఈ స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకొని తీసుకువెళ్తాను. ఇంకా వాళ్ళకి ఏమి కావాలంటే అవి ఇచ్చేసి వస్తాను. ఖచ్చితంగా ఒక్కొక్కరికైతే అయిపోయినవి షాపులో అని చెప్తారు కదా, వాళ్ళ లైన్కి అన్ని షాపులకి వెళ్ళలేకపోయినా సరే ఈ స్నాక్ ఐటమ్స్ మటుకి ఫోన్ చేసి అడుగుతాను ఒక షాపు ఆయన్ని, అయిపోయినవి తీసుకురా అమ్మ అని చెప్పారనుకోండి, అప్పుడైతే తీసుకువెళ్ళి ఇచ్చేస్తానన్నమాట. ఇలా ఉండిద్దండి బిజినెస్ అయితే. ఇంట్లో ఖాళీగా కూర్చొని ఏం చేయాలో అర్థం కాని వాళ్ళకి చక్కగా ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. వారానికి ఒక రోజు 2 రోజులు మీ అవసరాన్ని బట్టి వెళ్ళేసి ఇలా అయితే ఆ ఆర్డర్స్ కంప్లీట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.